శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మేము Aparajitha stotram అమ్మవారికి ప్రార్థిస్తున్నాము.
యా దేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు చైతన్యేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమస్తస్యై. యా దేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై
యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై
యా దేవి సర్వభూతేషు జాతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై
యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు దృష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. Thank you.